భాగవతం తెలుగు అనువాదకర్త బమ్మెర పోతన. బమ్మెర గ్రామం, జనగామ జిల్లా, వరంగల్ దగ్గర. వారు 14, 15 శతాబ్దం మధ్యలో ఉన్నారు. పలు పురాణాలు, గ్రంథాలు ఆధారంగా కృష్ణుడు హీరో. కృష్ణాష్టమి అనగానే చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలని సిద్ధం చేస్తారు. ఇతివృత్తం ఆధారంగా జరుగుతున్న కార్యక్రమాలను చూసే ప్రయత్నము చేస్తారు. కృష్ణుడి జననం, జీవితం అంతా ఓ అద్భుతం. యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని మధురలో కృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం మధురలో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడం వలన అత్యాశపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. మరోవైపు కంసుడు చెల్లెలు దేవకి మరొక యాదవరాజైన వసుదేవుడిని వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకువెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు పలుకుతుంది. ఓ కంస, నీ చెల్లెలి పెళ్లి తర్వాత నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకువెళ్తున్నావు. నీ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ శిశువు నిన్ను వధిస్తాడు. ఇదే నీ అంతం అని చెబుతుంది. కంసుడు ఒక్కసారిగా ఉగ్రుడవుతాడు. ఓహో, ఆమె ఎనిమిదో బిడ్డ వచ్చి నన్ను చంపుతుందా? నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను. ఆమె తన ఎనిమిదో బిడ్డకు ఎలా జన్మిస్తుందో నేను చూస్తాను అని ఊహంకరించాడు. అక్కడే కత్తి తీసి తన చెల్లెలి తల నరకబోతాడు. పెళ్లి కొడుకైన వసుదేవుడు కంసుడిని అర్థిస్తాడు. దయచేసి ఆమె ప్రాణాలు తీయకు. ఆమె ఎనిమిదో సంతానమే కదా నిన్ను చంపేది. నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకు ఇస్తాను. నువ్వు వాళ్ళని చంపవచ్చు. కానీ దయచేసి నా భార్యని వదిలిపెట్టు అని కంసుడితో వసుదేవుడు ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. కానీ కంసుడు తన ప్రాణం మీద ఉన్న తీపితో చెల్లిని, బావను గృహ నిర్బంధంలో ఉంచి ఎప్పుడూ కాపలా ఉండేటట్లు ఏర్పాటు చేస్తాడు. మొదట బిడ్డ పుట్టగానే కాపలా వాళ్ళు కంసుడిని ఆ వార్తను చేరవేస్తారు. ఆయన రాగానే దేవకి వసుదేవులు ఎనిమిదవ సంతానమే కదా నన్ను చంపేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధేయపడతారు. కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకుని కాళ్ళు పట్టుకొని ఒక రాయికేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువు జన్మించడం, ఆ తల్లిదండ్రులు కంసుడిని ఎన్నో విధాలుగా ప్రాధేయపడినా ఆయన ఎవరిని ప్రాణాలతో వదిలిపెట్టకపోవడం, ఇది ఇలా జరుగుతూనే వస్తుంది. ఎనిమిదో బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తుంది. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగారం తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. కాపలా వాళ్ళు అందరూ నిద్రలోకి జారుతారు. వసుదేవుడి సంకెళ్ళు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు. వెంటనే ఆయన బిడ్డను ఎత్తుకొని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లు యమునా నది వైపు నడుస్తాడు. ఆ ప్రదేశమంతా వరదతో మునిగి ఉన్నా ఆశ్చర్యకరంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకుంటుంది. వసుదేవుడు నదిని దాటి నంద యశోదల ఇంటికి వెళ్తాడు. యశోద అప్పుడే ఒక ఆడపిల్లను జన్మనిస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కావటం వల్ల ఆమె స్పృహలో ఉండదు. వసుదేవుడు ఆ ఆడపిల్ల స్థానంలో కృష్ణుడిని ఉంచి ఆ ఆడపిల్లను తీసుకొని తిరిగి కారాగారంలోకి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది. కాపలా వాళ్ళు వెళ్ళి కంసుడికి వార్త చేరవేస్తాడు. కంసుడు ఆ అనుమానంతో కాపలా వాళ్ళను ప్రశ్నించగా వారు భయపడి తామంతా చూశామని ఆడపిల్లే పుట్టిందని చెబుతారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల నిన్ను చంపలేదు. అదే ఒక మగ పిల్లవాడు అయ్యుంటే అతను నిన్ను చంపగలిగేవాడేమో, కానీ ఇది ఒక ఆడపిల్ల, ఒక పాపను వదిలిపెట్టు అని కంసుడిని దేవకి వసుదేవులు అర్థిస్తారు. కానీ కంసుడు కనికరించడు. ఆ బిడ్డ కాళ్ళను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుడిని చేత జారిపోయి ఎగిరి బయటకు వెళ్ళి చంపేవాడు ఎక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమైపోతుంది. ఆ విధంగా గోకులం చేరిన కృష్ణుడు రోజు రోజుకే అయినా ఒక రాజు కొడుకే అయినా ఒక సాధారణ గోవుల కాపరిగానే పెరిగాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమినే కృష్ణాష్టమిగా నేడు జరుపుకుంటున్నాం. యశోద ఆనందానికి అవధులు లేవు. అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది, గారాబంగా పెంచుకుంటుంది, గుండెలకు అత్తుకుంటుంది, గోరుముద్దలు పెడుతుంది. ఎంతో ఉల్లాసంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆమె జీవితంలో ఇంత ఆనందాన్ని ఎప్పుడూ అనుభవించలేదు. ఆడుతుంది, పాడుతుంది. చుట్టూ ఉన్నటువంటి గోపాలురు కూడా ఈ విశేషాన్ని చూసి మహానందం చెందుతుంటారు. వాళ్ళ పిల్లలు కూడా కృష్ణుడితో ఆడుకుంటూ ఉంటారు. కృష్ణుడు చిన్నతనం నుంచి చాలా హుషారుగా, తెలివిగా చిన్న చిన్న పనులను కూడా చాకచక్యంగా చేస్తుండేవాడు.
పిల్లలు హుషారుగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉంటే ఏ తల్లికైనా చాలా ఆనందంగా ఉంటుంది. ఆ దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. యశోద కూడా అదే అనుభవించింది. ఎంత ఆనందం, ఎంత ఆనందం, మాటల్లో చెప్పలేరు. చిన్న చిన్న చేష్టలు, అందమైన అల్లరి, అద్భుతం. రోజంతా ఒక క్షణంగా ఆమెకి గడిచిపోతుండేది. పిల్లలందరిలో కూడా చాలా తెలివిగా ఉంటుండేవాడు. కానీ చిన్న చిన్న అల్లరి చేస్తుండేవాడు. ఆ విధంగా ఇరుగు పొరుగు వారు అల్లరివాడమ్మ కృష్ణుడు అని చెబుతుండేవాళ్ళు. అయినా సరే ఆమె చాలా ఆనందపడుతుండేది. ఆ ఆనందానికి అవధులు లేవు. ఎంత కష్టాన్నైనా చాలా ఇష్టంగా అందరి తల్లులాగే ఆ తల్లి కూడా అనుభవించింది, ఆనందించింది. బుడిబుడి నడకల కృష్ణుడి కోసం ప్రతిరోజు తను పిల్లై పసిపాపై పరవశించిపోతూ ఆడుకుంటూ ఉండేది. కృష్ణుడు సామాన్యుడా? చాలా హుషారుగా ఉండేవాడు. ఆ అల్లరిలో కూడా తల్లికి అద్భుతాలు కనిపిస్తుండేవి. ఏ తల్లి అయినా కొడుకు అల్లరి చేస్తున్నాడు అంటే గోముగా నివారిస్తుందే తప్ప బాధపడదు. ఈ తల్లి కూడా అంతే. ప్రతి తల్లిలాగే యశోద కూడా పరమానందం చెందుతుంది. ఒక్కోసారి తాళ్ళతో కట్టేస్తుంది. అయినా అతని చేష్టలు చూసి చాలా ఆనందపడుతుండేది. ఎవరో చెప్పారట మట్టి తిన్నాడు కృష్ణుడు అని. ఆ మట్టి నోట్లో ఉందా అని అడిగితే నోరు తెరచి చూపిస్తుండేవాడట. ఆ నోట్లో ప్రపంచమంతా కనిపించేదంట. అన్ని మండలాలు, సూర్యమండలం సైతం ఏడేడు 14 లోకాలు కనిపించాయట. అది చూసిన ఆమె ఆనాడే అనుకుంది, నా కృష్ణుడు సామాన్యుడు కాదు అని, ఇది ఈ జన్మకు దక్కిన వరమని చాలా చాలా ఆనందపడింది. ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పలేరు, మౌనంగా ఉండలేరు. అద్భుతం. ఈ దృశ్యాలని శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు వాళ్ళ పిల్లలకు అలంకరణ చేసుకొని ప్రతి తల్లిదండ్రులు ఆనందపడతారు. అద్భుత దృశ్యాలను చూస్తూ పరవశం చెందుతారు, పరమానందం పొందుతారు. చూడతరమా? ప్రతి పల్లెలో జరుపుకుంటున్న మహాద్భుత దృశ్యం అది. నోట్లో ప్రపంచం కనిపిస్తే ఆ తల్లికి అద్భుతం అనిపించింది. మాటల్లో చెప్పలేనిది, మౌనంగా ఉండలేనిది చూసిన మాతకే అర్థమవుతుంది. పొందిన చూసిన దృశ్యాన్ని చూసి పరవశం చెందుతుంది. సాక్షాత్తు భగవంతుడే తనకు జన్మించాడని భావిస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు చాలా ప్రాంతాల్లో ఉట్టుకొట్టే ఉద్దేశంతో, ఉట్టుకొట్టే దృశ్యంతో ఎందరో పిల్లలు పెద్దలు సందడిగా ఉంటారు, ఆనందాన్ని పొందుతారు. ఈ దృశ్యాలను చూసినా, ఇందులో పాల్గొన్న ఆరోగ్యము, ఆనందము కలుగుతాయనే విశ్వాసంతో ఇందులో ఉంటుంటారు.